ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. గత నెల రోజులుగా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలలో పులి సంచరిస్తోందనే వార్తలతో జనం హడలెత్తిపోతున్నారు. మామడ మండలం దేశానాయక తండాలో రెండు దూడలపై పెద్దపులి దాడి చేస్తుంది. గాయదపల్లి మీదుగా ఖానాపూర్, పెండి ప్రాంతాల వైపు పెద్దపులి వెళ్లినట్టు చెప్తున్నారు. సీసీ కెమెరాల ద్వారా పరిశీలించిన అటవీ అధికారులు ఈ విషయాన్ని నిర్ధారించారు.
నజీక్ नको जा.
కవ్వాల్ అభయారణ్యం వైపు పెద్దపులి అడుగులు గుర్తించారు. పెద్దపులి సంచారంతో సమీప గ్రామ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. పెద్దపులి సంచారంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. గత నెల రోజులుగా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో పులి సంచరిస్తోందనే వార్తలతో జనం హడలెత్తిపోతున్నారు. మామడ మండలం జేసనాయక్ తండాలో రెండు దూడలపై పెద్దపులి దాడి చేసింది. గాయత్పల్లి మీదుగా ఖానాపూర్, పెండి ప్రాంతాల వైపు పెద్దపులి వెళ్లినట్టు చెప్తున్నారు. సీసీ కెమెరాల ద్వారా పరిశీలించిన అటవీ అధికారులు ఈ విషయాన్ని నిర్ధారించారు. అయ్యాల్ అభయారణ్యం వైపు పెద్దపులి అడుగులు గుర్తించారు. పెద్దపులి సంచారంతో సమీప గ్రామ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. పెద్దపులి సంచారంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి గణేష్ లైన్ లో ఉన్నారు. గణేష్, చెప్పండి.
Thank you Yamuna. గత నెల రోజులుగా పెద్దపులి నిర్మల్ ఆదిలాబాద్ జిల్లాలో సంచరించడం కలకలం రేపుతోంది. నిన్న మామడ మండలం దేశ నాయక్ తాండాలో రెండు దూడలపై దాడి చేసి పులి పులి దూడలను చంపేసింది. అయితే తర్వాత మామడ మండలం గాయదపల్లి మీదుగా ఖానాపూర్ అటవీ ప్రాంతానికి వెళ్ళినట్లు ఇటు ఫారెస్ట్ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే ఆ తర్వాత కడెం ఆ దిగువ ప్రాంతం ఉంటుంది కాబట్టి కడెం తర్వాత అవ్వాల్ అభయారణ్యకు చేరుకోవచ్చు, అక్కడ స్థావరం ఏర్పరచుకోవచ్చు అనేటువంటి అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ఈ యొక్క ఫారెస్ట్ సిబ్బంది పులికి ఎలాంటి ఆటంకాలు తలపెట్టకుండా ఉండాలని ప్రజలను కోరుతున్నారు. అయితే అటవీ ప్రాంతాలకు ఇటు వ్యవసాయ పనులకు వెళ్లేటువంటి క్రమంలో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అనునిత్యము రోజు ఏదో ఒక చోట ఇటు ప్రజలకు పెద్ద పులైతే కము కనిపిస్తుంది. ఇది ఈ మహారాష్ట్రలోని తిప్పేశ్వర్ అటవీ ప్రాంతం నుంచి మన రాష్ట్రానికి వచ్చిందని ఆ చెబుతున్నారు అటవీ శాఖ అధికారులు. మొదలుగా బోటు మండలంలో ప్రవేశించి అక్కడ రెండు ఎడ్లను అయితే చంపివేయడం జరిగింది. ఆ తర్వాత నిర్మల్ మండలంలోని కుంటాల ప్రాంతంలో తిరిగి అక్కడ కూడా ఆ ఆవుల మందపై దాడి చేసి రెండు ఆవులను అయితే చంపివేయడం జరిగింది. అయితే రీసెంట్ గా ఇటు వారం రోజుల క్రితము ఇటు ఆ ఆదిలాబాద్ నిర్మల్ సరిహద్దు ప్రాంతమైనటువంటి మహబూబ్ ఘాట్ వద్ద ప్రయాణికులకు కనిపించింది. ప్రయాణికులు ఈ వీడియోల ద్వారా చిత్రీకరించడం జరిగింది. నిన్న ఇటు మామడ మండలం దేశనాయక్ తండలో రెండు దూడలపై దాడి చేసి ఆ దూడలను చంపేసింది. ఆ తర్వాత ఇటు ఖానాపూర్ అటవీ ప్రాంతం మీదుగా, అటు ఖానాపూర్ అటవీ ప్రాంతం అడవి సిక్కు ఫారెస్ట్ ఉంటుంది, అక్కడ కవ్వ అభయారణ్యం ఉంటుంది కాబట్టి అందులోకి ప్రవేశించవచ్చు అని ఈ అధికారులు తెలుపుతున్నారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా ఈ కదలికలను గుర్తిస్తున్నారు. అయితే కవ్వాల్ అభయారణ్యంలో అన్ని రకాల జంతువులు ఉంటాయి కాబట్టి ఇక్కడ స్థావరం ఏర్పరచుకోవచ్చు అని చెప్తున్నారు.
Right right
ప్రజలైతే ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు కోరుతున్నారు. Yamuna.
right Ganesh, thank you.
आराम से ले।